Karimnagar smart సిటీగా అవతరించి ఏళ్లు గడుస్తున్నప్పటికీ కూడా పారిశుద్ధ్యం మాత్రం అటకెక్కిందని చెప్పవచ్చు. karimnagar నడిబొడ్డున ఉన్న క్లాక్ టవర్ సమీపంలో ఉన్న ఈ ప్రాంతమంతా కూడా నిత్యం వందలాది వాహనాలతో రాకపోకలు కొనసాగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ప్రధానంగా చెప్పుకున్నట్టయితుంటే ఈ ప్రాంతమంతా కూడా బ్రాండెడ్ షోరూంలతో పాటు ఇతర వస్త్ర సముదాయాలతో పాటు మరిన్ని షాపింగ్ మాల్, అంటే దాదాపుగా karimnagar లో ఏ మూలన ఉన్న వ్యక్తి అయినా సరే ఈ ప్రాంతానికి తప్పకుండా రావాల్సిందే. అయితే ఇంత బిజీగా ఉండే, నిత్యం రద్దీగా ఉండే ఈ ప్రాంతం అంతా కూడా పారిశుద్ధ్యంతో కంపు కొడుతుంది. ఈ దారిన వెళ్ళే వాళ్ళు కూడా ముక్కున వేసి వేలేసుకొని వెళ్ళాల్సిన పరిస్థితులు అయితే దాపురించాయి. ఇప్పుడు ప్రధానంగా చూసుకున్నట్టయితే ఉంటే ఇప్పుడు ప్రస్తుతం మీరు విజువల్స్లో చూడొచ్చు. దీనికి సంబంధించి ఈ ప్రాంతంలో ఏదైతే రెడ్ క్రాస్ బ్లడ్ సెంటర్కి సంబంధించి పక్కనే ఉన్న ఈ ప్రాంతం అంతా కూడా ఒక డంపింగ్ యార్డును తలపిస్తున్నట్టుగా కూడా చెప్పవచ్చు. అంటే ప్రధానంగా ఇక్కడ కూరగాయల విక్రయాలకు సంబంధించి కూరగాయల విక్రయాలతో పాటు వస్త్ర సముదాయాలు, ఇతర షాపింగ్ మాల్ సంబంధించిన వ్యర్థాలను అన్నిటినీ కూడా ఈ ప్రాంతంలో నడి రోడ్డుపై కూడా ఇక్కడ పారవేస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. అయితే దీనికి సంబంధించి ఏదైతే పారిశుద్ధ్య సిబ్బంది కూడా దీన్ని నిర్లక్ష్యం చేయడం ఒక గమనార్హం అని కూడా చెప్పవచ్చు. అంటే ప్రధానంగా మీరు అక్కడ డస్ట్బిన్ చూడొచ్చు. ఈ ప్రాంతానికి సంబంధించిన చెత్తంతా కూడా ఆ డస్ట్బిన్లో వేయాల్సి ఉంటుంది. అయితే ఆ డస్ట్బిన్ కూడా రోడ్డుకి ఒక పక్కన ఉండాల్సింది పోయి నడి రోడ్డుపై కూడా ఆ డంపింగ్ ఆ డస్ట్బిన్ కూడా పెట్టిన తర్వాత ఆ డస్ట్బిన్ నిండిన అనంతరం కూడా ఆ వ్యర్థాలన్నీ కూడా రోడ్డుపై పారేస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. అంటే దాదాపు సగం రోడ్డును కూడా ఈ ఈ వ్యర్థాలు, అంటే ఈ మురుగుకు సంబంధించిన ఈ పదార్థాలతో వ్యర్థాలతో కూడా ఈ దుర్వాసన కూడా దుర్గంధం వెదజల్లుతున్న పరిస్థితి అయితే నెలకొంది. దీనిపై మాట్లాడేందుకు స్థానికులు ఉన్నారు మనతో పాటు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే మీరు ఏదైతే ఇప్పుడు మీరు ప్రత్యక్షంగా చూస్తున్నాం కదా, karimnagar నగరంలో అత్యం నిత్యం రద్దీగా ఉండే అత్యంత బిజీ రోడ్ ఇదంతా కూడా. దీనికి సంబంధించి పక్కనే రెడ్ క్రాస్ బ్లడ్ సెంటర్ కూడా ఉంటుంది. అంటే నిత్యం ఆ రోగులకు సంబంధించిన శాంపుల్స్కి కానీ అట్లాంటి వాటికి అన్నిటికీ కూడా ఇక్కడికి వస్తున్నాను. అంటే అటు ఆరోగ్య పర్యవేక్షణకు గాలికి వదిలేసి ఇక్కడ ప్రధానంగా షాపింగ్ మాల్ల సంఖ్య కూడా ఎక్కువగా ఉంది. వీటికి సంబంధించిన వ్యర్థాలన్నింటినీ కూడా నడి రోడ్డుపై, అంటే ఇది ఏదో ఒక రోజుకు సంబంధించిన వ్యర్థాలు కాదు, దాదాపు చాలా రోజుల నుండి కూడా ఈ తంతు కొనసాగుతుంది. అంటే మున్సిపల్ సిబ్బంది నిర్లక్ష్యం అనుకోవచ్చా?
వాస్తవంగా karimnagar నగరపాలక సంస్థ మున్సిపల్ అధికారులు విఫలం. ఎందుకంటే karimnagar సిటీలో రెడ్ క్రాస్ సొసైటీ బ్యాంక్ ఒకటి ఉంటుంది. ఇక్కడ ఈ రోడ్ మీద చుట్టుపక్కల అన్ని షాపింగ్ మాల్స్, ఈ చెత్త కనబడుతుంది. దీని ముందటనే ఒక బ్యాంక్ ఉన్నది, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఇక్కడికి వచ్చిన ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. మీరు చూడొచ్చు, నేను ఇక్కడ దాదాపు పది పదిహేను నిమిషాల నుంచి నిల్చుంటున్నా. ఇక్కడ ఈ వాసన చూసి నాకే ఎట్లా అనిపిస్తుంది అంటే, ఈ శానిటేషన్ సిబ్బంది ఏం చేస్తున్నారు, ఈ షాప్ వాళ్ళు ట్యాక్స్ కడతలేరా, మళ్ళీ ఆ చెత్త రాత్రిపూట వాళ్ళు చెత్త ఒక డస్ట్బిన్లో వేస్తే పొద్దుగాల శానిటేషన్ వాళ్ళు వచ్చి తీసుకుపోవచ్చు కదా. ఈ మీరు చూడొచ్చు, డస్ట్బిన్ రోడ్డు మీద సగం రోడ్డు ఈ చెత్త చెత్తతోటే కవర్ అయిపోతుంది. ఇక్కడ సాయంత్రం పూట మీరు చూడండి, ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుంది ట్రాఫిక్కి. నేను మున్సిపల్ కమిషనర్ గారిని, జిల్లా కలెక్టర్ గౌరవ్ మేడం గారిని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రోడ్డు మీద చెత్త ఎవలేసినా వాళ్ళపై చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మన స్మార్ట్ సిటీని అనేది మనం ఒక స్మార్ట్ పెట్టాలి కాబట్టి స్మార్ట్ సిటీని ఒక మంచి సిటీగా మనం karimnagar ప్రజల ఒక నేను ఒక karimnagar వాసిగా నేను ప్ర ప్రజలని కోరుతున్నా, ఈ షాప్ యాజమాన్యాన్ని అందరినీ కోరుతున్నా, ఈ స్మార్ట్ సిటీని మనం ఒక నీట్గా పెట్టుకుందాం. ఈ చెత్త చూస్తే నాకు ఒక బాధ అనిపిస్తుంది karimnagar లో.
అంటే karimnagar కు స్మార్ట్ సిటీ హోదా వచ్చి దాదాపు ఏళ్ళు గడుస్తున్న పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా పారిశుద్ధ్య లోపం మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. అంటే దీనికి అంతటికీ కూడా పాలక వర్గం గడువు ముగిసింది, ఇప్పుడు అంతా కూడా కార్పొరేషన్ అధికారుల చేతుల్లో ఉంటుంది. ఎందుకని వాళ్ళంతా కూడా ఈ పారిశుద్ధ్యాన్ని ఎప్పటికప్పుడు సరిచేయడంలో విఫలమవుతున్నారు అనుకోవచ్చా?
కార్పొరేషన్ కార్పొరేటర్లు ఉన్నప్పుడు గతంలో మేయర్ గారు కూడా దీని మీద దృష్టి పెట్టలే. ఎందుకంటే మాజీ మేయర్ ఎన్నోసార్లు ఇక్కడ ఈ షాపింగ్ రావడం జరిగింది ఏరియాకు, వాళ్ళ కళ్ళలో పడ్డాయి. కానీ వాళ్ళు అసలు ఎందుకు పట్టించుకోలే, వాళ్ళకు చిత్తశుద్ధి లేకుండే. ఇప్పుడు మేము అధికారులను ఒకటే చెప్తున్నాం, దయచేసి ప్రజలని మంచిగా చూసుకోవాలంటే ఇక్కడ పేషెంట్స్ వస్తారు, బ్లడ్ ఇస్తారు, వచ్చి ఈ టెస్ట్లు ఇవ్వడానికి వస్తారు రెడ్ క్రాస్ సొసైటీకి. దయచేసి ఈ ఇమీడియట్లీ ఇక్కడ నుంచి తొలగించాలి. ఈ రోడ్డు మీద ఇటు కాకుండా ఇంకా వేరే కాడ ఎక్కడ కూడా రోడ్డు మీద చెత్త వేయకుండా మీరు ఆ చర్యలు తీసుకోవాలని ఒక నగరవాసిగా నేను మిమ్మల్ని కోరుతున్నా.
ఓకే, thank you అండి. మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ karimnagar ఏదైతే రాజీవ్ చౌక్ సమీపంలో, అతి సమీపంలో, క్లాక్ టవర్కి సమీపంలో ఉన్న ఈ ప్రాంతం అంతా కూడా ఇటు రెడ్ క్రాస్ సొసైటీతో పాటు ఇటు ఆ యూనియన్ బ్యాంకు కూడా ఉంది. ఈ బ్యాంకుతో పాటు పలు షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయి. ఈ షాపింగ్ మాల్స్కి సంబంధించి ప్రధాన రహదారి నిత్యం వందలాది వాహనాలు కూడా ఇక్కడ రాకపోకలు కొనసాగిస్తుంటాయి. అయినప్పటికీ కూడా మున్సిపల్ సిబ్బంది అంటే నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఈ దీనికి సంబంధించిన మున్సిపల్ యంత్రాంగం అంటే పారిశుద్ధ్యానికి సంబంధించి ఆ డస్ట్బిన్ కూడా రోడ్డు మీదనే పెట్టడం వల్ల కూడా ఈ చెత్తంతా కూడా ఇక్కడ పేరుకుపోవడానికి ప్రధాన కారణంగా కూడా చెప్పవచ్చు. అయితే ఇటీవల పాలక వర్గం గడువు ముగియడంతో మున్సిపల్ అధికారుల చేతుల్లో ఈ దీనికి సంబంధించిన ఏదైతే మున్సిపల్ అధికారులు మాత్రం దీన్ని పూర్తిగా గాలి కొదిలేశారని చెప్పవచ్చు. ఇప్పటికైనా అధికారులు, మున్సిపల్ అధికారులు స్పందించి దీనిపై తగు చర్యలు తీసుకొని ఈ వ్యర్థాలన్నింటిని కూడా తొలగించాలి, స్మార్ట్ సిటీ karimnagar గా అభివృద్ధి చేయాలంటూ కూడా వాళ్ళు కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ శ్రవంతో శ్రీకాంత్, swetha TV, karimnagar.